Hi, welcome back to our channel Maa Chinni life. ఈరోజు వీడియో ఏంటంటే టెంపుల్కి వెళ్తున్నాం, మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాం. ఫస్ట్ టైం వెళ్తున్నా, ఇవరకు ఎప్పుడు వెళ్ళలేదు. అందరం కలిసి ఒక ఎయిట్ మెంబర్స్ కలిసి వెళ్తున్నాం. అందరం కలిసి వెళ్తున్నాం, ఎందుకంటే ఫ్రీ బస్ కదా, అందుకే అందరం వెళ్తున్నాం. అడికి ఏనాక మానసాదేవి temple ఎట్లుంటుందో అన్ని చూపిస్తా, చూసేయండి. ఓకే మరి బాయ్. ఫ్రీ బస్ అని అయితే యాత్రలకు పోతున్నాం మేము. మానసాదేవి temple పోతున్నాం కదా, గ్రూప్ గ్రూపే పోతున్నాం. చూడు ఇక. Free bus, free bus, free bus అయితే ఎక్కినాము. ఇక వెళ్తున్నాం మానసాదేవి టెంపుల్కి. అందరం కలిసే పోతున్నాం, పది మంది దాకా కలిసే పోతున్నాం. మా వాళ్ళని రమ్మంటేనైతే రానే రాలేరు. మీకే ఫ్రీ బస్గా, మీరు మంచిగా ఫ్రీ బస్లో పోర్రి, మాకేమన్నా పై ఫ్రీ బస్సా పైసలే తగులుతాయి, మేము రామ్ మీరే పోర్రి అంటే ఇక మేమే పోతున్నాం. మంచిగా అందరం కలిసి బస్సుకి కలిసి పోతున్నాం. కొదురుపాక డ్యామ్, అది కొదురుపాక డ్యామ్ దాకానైతే వెళ్ళినాం. బస్సుల కోసం అయితే మేము ఒక గంట సేపు వెయిట్ చేసినాం కావచ్చు. మొత్తం అన్ని ఎక్స్ప్రెస్ బస్సులే వచ్చుడు, ఆర్డినరీ బస్సు ఒకటన్నా రాదు. ఎక్స్ప్రెస్ బస్ ఏమో వెంకట్రావుపల్లికన్నా అయితే బస్సు ఆగనే ఆగదట. ఆర్డినరీ వచ్చడానికి ఒక గంట సేపు ఆగినాం. ఇక బస్సు అయితే దిగినాం. అన్నిటికాడ ఫ్రీ బస్సులే ఉండేవి కదా, ఇక్కడ నుంచి అయితే బస్సులు ఉండేయట. కాశీంపేట పోవాలి, వెంకట్రావుపల్లి దిగి కాశీంపేటకు పోవాలి. కాశీంపేటకి బస్సులే ఉండేయట. ఆటోలు అయితే ఎక్కినాం. ఆ ఆటో ఆయన ఏమనుడు, ఐదు వందలు ఇస్తే పోయి దించేస్తా అనుడు. ఇంకొక ఆటో ఆయన ఎక్కితే మెల్లగా మనిషికో వంద తీసుకొని మూడు వందలు పోయి ఆయనతో తీసుకొని దించొచ్చిండు. మానసదేవి టెంపుల్కి బస్సులు వేసిరట, కానీ రెండు బస్సులు వేసిరట, కానీ ఒకటి పొద్దున ఒకటి సాయంత్రం వస్తుందట. ఆ బస్సుల వామ్మో, అది ఎంత మంది అంటే గుద్దుక సచ్చే మంది. గుడి దగ్గరికి అయితే రీచ్ అయినాం. గుడి దగ్గర చూడు ఎన్ని కార్లు ఉన్నాయో ఎన్ని బండ్లు ఉన్నాయో, చాలా మంది వచ్చిర్రు గుడి దగ్గరికి. మంగళవారం శుక్రవారం అయితే ఫుల్ మంది వస్తారట, జాతర జరుగుతుందట అక్కడ. కొబ్బరికాయలు తీసుకొని అయితే మానసాదేవి టెంపుల్కి అయితే లోపలికి ఎంట్రీ అవుతున్నాం. చూడుర్రి ఒకసారి గుడి ఎట్లుందో, సూపర్ ఉంది గుడి అయితే. గుడి లోపలికి పోయే ముందైతే ప్రతి ఒక్క మహిళనైతే పసుపు పారాని పెట్టుకొని వెళ్ళాలట గుళ్ళకి. అట్లా పోతేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందట. మాకు తెలియక ఏముంది, అందరు పెట్టుకుంటారు ఏంది పారాని, ఎవరి కాళ్ళకి చూసినా పారాని పసుపు ఉంది ఏందిరా అని నేను చూసిన. తర్వాత చూసినాక మేము కూడా పెట్టుకున్నాం. గుడి లోపలికి అయినాం. గుడి లోపలనైతే చూడుర్రి ఎంత మంచిగా ఉందో. అక్కడనైతే కనిపించేటి ముడుపులు, ముడుపులు కట్టి ఏం కోరిక కోరుకున్నా నెరవేరుతుందట అక్కడ. గుడికి వచ్చిన వాళ్ళు అందరూ కొంతమంది అయితే కోరుకున్న వాళ్ళు ముడుపు కట్టే వెళ్తుర్రు. అక్కడ అంత మంచిగా జరుగుతుందట. ఎక్కడెక్కడ వాళ్ళు వత్తుర్రు, ఫుల్ దూరం నుంచి వత్తుర్రు ఈ గుడికి అయితే. గుడి లోపలికి పోయే ముందు అయితే అటు ఇటు రెండు ఏనుగులు అయితే ఉంటాయి, సూపర్ ఉంటాయి. అట్లా పోదామని పోయినాం కానీ అట్లా పోవుడు కాదట. అక్కడ వ్రతాలు చేస్తారట, సత్యనారాయణ వ్రతాలు ఇట్లా చేస్తారట. ఇట్లా మళ్ళా మెట్లు ఎక్కి పోవాలట గుడి లోపలికి పోవడానికి.
పూజ స్వీకర్మ. నాకు తోచిన విధంగా నేను పూజ చేశాను. నేను ఎట్లా పూజ చేసినా కూడా ఇది ఒక రకమైన.
గుడి లోపలికి ఎంట్రీ కాగానే వినాయకుడు ఉన్నాడు. వినాయకుడి విగ్రహం చూడు ఎంత మంచిగా ఉందో. ఇక నేను చూపించే దేవుళ్ళేమో సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు అయితే ఉన్నారు. ఎంత మంచిగా ఉన్నాయో చూడడానికి అయితే రెండు కాన్లు సరిపోతలే దేవుళ్ళని చూడడానికి. ఇక్కడ నేను చూపించే దేవతనైతే మానస దేవత అమ్మవారు. చూడు ఎంత మంచిగా ఉందో, చూస్తూ ఉంటే చూడాలనిపించింది, అంత మంచిగా ఉంది దేవతనైతే. ఇక్కడ చూపించే దేవత పేరేమో అపురూపల లక్ష్మీ దేవత. చూడు అసలు ఎన్ని దేవుళ్ళు ఉన్నాయైతే అన్ని దేవుళ్ళు ఉన్నాయి. దేవుళ్ళ విగ్రహాలు చూడు ఎంత మంచిగా ఉన్నాయో, వామ్మో సూపర్ ఉంది గుడి అయితే.
నేను ఇచ్చిన ఓయ్ నీ చేది.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और ना।
గుళ్ళనైతే దర్శనం అయిపోయినాకనైతే ఇక ధర్మగుండం కాడికి వచ్చి శివలింగాల చుట్టూ అయితే అభిషేకం చేయాలి. అక్కడ అందరు అభిషేకం చేస్తుర్రు. ధర్మగుండంలోనైతే శివలింగాల చుట్టూ అయితే అభిషేకం బాయ్స్కి అయితే పంచ కట్టుకొని వస్తేనే అభిషేకం చేయొచ్చట, లేకపోతే లేదట. మా చిన్నోడు కూడా అభిషేకం చేస్తుండు చూడుర్రి. మా వంది పంచ కదా, అది దోతి ప్యాంటు.
పంచలెక్కనే, అందుకే ఆడు చేస్తుండు. ఆయనతో మీ వాడు ఎందుకు ఎత్తుండు మరి అని అడిగారు. మా పాప మా బాబు కూడా ఇద్దరు చేసిర్రు లింగాలకు అభిషేకం. వాళ్ళకు కూడా ఎంత మంచిగా అనిపించిందో, హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళైతే. మాకు కూడా మంచిగా అనిపించింది వాళ్ళు చేయడం, అట్లా ఫస్ట్ టైం చేయడం. మా పొట్టిదానికైతే నీళ్ళు అందకుండా తొంగి తొంగి అంగంగి తీసుకొని మరీ అభిషేకం చేసింది.
ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे।
ఇప్పుడు నేను అభిషేకం చేస్తున్నా. ఎవరి దాకానేమో వాళ్ళందరూ చేసేటప్పుడు నేను వాళ్ళ బ్యాగులు అవి ఇవి మోసుడు ఉంటుంది కాబట్టి నేను చేయాలి. అందరూ ఒకసారి అభిషేకం చేయడం వీలు కాదు కదా. ఇప్పుడు నేను మా మమ్మీ అయితే ఇద్దరం అభిషేకం చేస్తున్నాం.
ओ।
పోదామా? అయ్యో,
గుడి పక్క పొంటే గ్రీనరీ చూడుర్రి ఎంత మంచిగా ఉందో, మొత్తం మామిడి చెట్ల తోట ఉంది.
అటువైపు ఇటువైపు చుట్టూ మామిడి చెట్ల తోటని.
ఇగో మొత్తం చుట్టూ మామిడి చెట్ల తోటల మధ్యలో గుడి సూపర్ ఉంది గుడి అయితే. దర్శనం కంప్లీట్ అయిపోయినాకనైతే మహాప్రసాదాలు అయితే తీసుకున్నాం, లడ్డూలు. దేవుని దగ్గరికి వచ్చినాక ప్రసాదాలు తీసుకోకుండా ఎవరైనా వెళ్తారా? ఇంటికాడ వాళ్ళకి ఇక ప్రసాదాలు అయితే తీసుకున్నాం. ఫస్ట్ మేము ప్రసాదాలతో ఒక్క పొద్దు ఇడిచి ఈ అక్కడనే అన్నం పెడతారు, అక్కడనే అన్నం తింటున్నాం, గుడి లోపలనే అన్నం పెడతారు. ఫస్ట్ ట్రిప్ ఆల్రెడీ కంప్లీట్ అయింది, ఫుల్ మంది వచ్చిర్రు. అన్నం గిట్ల కూరలు గిట్ల అన్నీ అయిపోయినాయి. మళ్ళీ సెకండ్ టైం వండిర్రు. అప్పుడు మేము పోయేసరికి ఒక అన్నం ఉన్న సాంబారే ఉన్నాయి, ఇక తినేసినాం. దేవుని దగ్గర ఏది దొరికినా మహాభాగ్యమే కదా, తినేసినాం. ఇక ఇక్కడ ఏంటంటే కొంచెం కూడా అన్నం ఇడిచిపెట్టద్దు. నేను మా కూతురు కొంచెమే ఇడిచిపెట్టింది అన్నం, అది ఇడిచిపెట్టిందని అంతా పడేద్దామని వెళ్తే అది చూపించి ప్లేట్ చూపించి అన్నారు. ప్లేట్ చూపించినాక అన్నం ఉంది, అది మీరన్నా తినురు మీ పాపకన్నా తినబెట్టి ప్లేట్ కడుగుర్రు అని చెప్తారు. అంతా ఇక పట్టకున్నా కానీ తిన్న కంపల్సరీ పడేయద్దట అక్కడ.
ఈ ఊరుకుడు ఈ నడుసుడు చూడుర్రి ఇక చెంగో పిల్ల.
దేవుని దగ్గర నుంచి రిటర్న్ వెళ్ళంగా అక్కడికి ఒక్క బస్సు కూడా రాదట, ఒకటే బస్సు వచ్చింది. ఆ బస్సులను అయితే మెట్ల కింది దాకా మనుషులే, ఎంత మందురు అంటే ఫుల్ మందురు. అందుకనే ఆ బస్సులు ఎక్కలేము, ఆ బస్సులు ఎక్కితే ఇక తొక్కి చంపుతారు కావచ్చు అనే భయంకే ఆ బస్సులను అయితే ఎక్కలేం. ఆ బస్సు ఎక్కకపోతే ఇంకో బస్సు ఎక్కడానికి ఒక కిలోమీటర్ మొత్తం దూరం నడిచి ఎక్కాలట. కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చిన. ఇక్కడ చూడుర్రి బస్సుకి వెయిట్ చేస్తుర్రు, ఎంతమంది వెయిట్ చేస్తుర్రో. ఒకటే బస్సు వస్తుందట, ఆ బస్సు కోసం ఎంతమంది వెయిట్ చేస్తుర్రో చూడుర్రి. ఇంతమంది బస్సులో ఎక్కినాక ఆ బస్సు పరిస్థితి ఎట్లనో చూపిస్తా లాస్ట్కి చూడుర్రి. అంత ఘోరంగా మంది ఉన్నారు.
ఇక గిట్ట గిట్ట గిట్ట. ఇక ఇంతమందిని ఎక్కించుకోవడానికి బండి ఎక్కించుకొని వచ్చింది.
బస్సు రావాలని వెయిట్ చేసినాం కదా, ఇక బస్సు వచ్చుడుతోటే ఒక్కరు వెనుకొకరు ఉరుకుడే ఉరుకుడు, మాకు సీటు దొరకాలి మాకు సీటు దొరకాలని. అక్కడ నిలబడడానికే సందు లేదు, సీటు దొరకడేమో కానీ నిలబడడానికే సందు లేదు. చూడుర్రి ఒకసారి బస్సు పరిస్థితి ఎంత మందుర్రో, పిచ్చి మందుర్రు వాయమ్మో. ఎంతో కష్టపడి ఆ దేవత దగ్గరికి అయితే పోయినాం. దర్శనం అయితే సూపర్ జరిగింది, మంచిగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.